Rajya Sabha ఎన్నికల్లో బీజేపీ బలం తగ్గింది. గత కొన్నేళ్లుగా తొలిసారిగా ఆ పార్టీ సభ్యుల సంఖ్య 90 దిగువకు పడిపోయింది. అయితే ఇది తాత్కాలికమే. రానున్న కొద్ది వారాల్లో జరగనున్న ఉప ఎన్నికలతో మళ్లీ బలం పెరగనుంది. రాజ్యసభలో నలుగురు నామినేటెడ్ సభ్యులు గత శనివారం పదవీ విరమణ చేశారు. వారిలో రాకేష్ సిన్హా, రామ్ సకల్, సోనాల్ మాన్సింగ్, మహేష్ జెఠ్మలాని ఉన్నారు. వీరిని గతంలో తటస్థ సభ్యులుగా రాష్ట్రపతి నామినేట్ చేసినప్పటికీ ఆ తర్వాత మోదీ ప్రభుత్వానికి అధికారికంగా మద్దతు ప్రకటించారు. వీరి పదవీకాలం పూర్తవటంతో ఇప్పుడు బీజేపీ సంఖ్యాబలం 86కు పడిపోగా ఎన్డీఏ బలం 101గా ఉంది. త్వరలో జరగనున్న రాజ్యసభ ఉప ఎన్నికలో బీహార్, మహారాష్ట్ర, అస్సాంలలో రెండేసి చొప్పున, హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, త్రిపురలో ఒకటి చొప్పున బీజేపీ ఖాతాలో పడనున్నాయి. ఖాళీ అయిన నామినేటెడ్ సీట్లలో ఎంపికైన అభ్యర్థులు సాధారణంగా అధికార పార్టీకి మద్దతు నిలుస్తూ ఉంటారు. దీంతో ఆ 4 సీట్లు అధికార పార్టీ ఖాతాలోనే చేరుతాయి. ఒక్క తెలంగాణలోని సీటునే కాంగ్రెస్ గెలుచుకోనుంది. ప్రస్తుతం రాజ్యసభలో 226 మంది సభ్యులున్నారు. 19 ఖాళీలున్నాయి. బీజేపీకి 86 మంది, కాంగ్రెస్కు 26 మంది, తృణమూల్ కాంగ్రెస్కు 13 మంది సభ్యుల బలముంది. 10 మంది సభ్యులు లోక్సభకు ఎన్నికై రాజీనామా చేయగా బీఆర్ఎస్ సభ్యుడు కె కేశవరావు కాంగ్రెస్లో చేరి సభ్యత్వాన్ని వదులుకున్నారు. దీంతో ఈ 11 స్థానాలకు త్వరలో ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈ 11 పోను మిగిలిన 4 జమ్మూ కాశ్మీర్కు చెందినవి. అక్కడ అసెంబ్లీ లేనందున ప్రస్తుతం ఎన్నికలు జరిగే అవకాశం లేదు. మిగిలిన 4 సీట్లను నామినేట్ సభ్యులతో ప్రభుత్వం భర్తీ చేయనుంది.